ఇప్పుడు నాకు ఫ్యూచర్లో fertility ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నంగా ఇవాళ ఏమన్నా మనకు సిమ్టమ్స్ తెలుస్తాయా డాక్టర్? సో దాన్ని బట్టి మనం ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందా?
Yeah, for an young ladies coming like around thirteen fourteen years వాళ్ళ పిల్లలకి ఇర్రెగ్యులర్ సైకిల్స్ అనేవి ప్రెటీ కామన్. అంటే ఇమీడియట్లీ ఆఫ్టర్ పెద్ద మనిషి అయిన ఫ్యూ ఇయర్స్ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి. సో తర్వాత they should get their regular cycles. In spite of that they are not getting their regular cycles. Weight gain అనేది, ఒబేసిటీ అనేది చిన్నప్పటి నుంచే ఉంటుంది, ఓకేనా? అండ్ ఎక్సర్సైజ్ సరిగ్గా చేయరు, ఓకే. సో మీ అరౌండ్ లైక్ కొంత పెళ్లి చేసుకునే వయసు ముందు ఇర్రెగ్యులర్ సైకిల్స్ వచ్చి వెయిట్ గెయిన్ కానీ బాగుంది అవన్నీ వస్తుంటే మాత్రం from the beginning you should do lifestyle modification, okay. Exercise చేయడం కానీ, హెల్దీ డైట్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం కానీ, అండ్ పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి టూ త్రీ మంత్స్ వదిలేయకుండా డాక్టర్ కన్సల్టేషన్తో మెడికేషన్స్ తీసుకోవడం ద్వారా కానీ వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులరైజ్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మెయిన్లీ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి కరెక్ట్ చేయగలిగే డిసీజ్ మాత్రం మోస్ట్ ప్రాబబ్లీ పీసీఓడి ఉంటుంది.
సో యూజువల్గా ఈ ఐవీఎఫ్ కానీ ఈ ప్రాసెస్ కానీ స్టార్ట్ అయితే వాళ్ళకి పాజిటివ్ రావడానికి కానీ ఎంత టైం పీరియడ్ పడుతుంది డాక్టర్?
ఐవీఎఫ్ సైకిల్ స్టార్ట్ అయిన తర్వాత minimum time taken will be two to three months. అంటే మనం ఎండోమెట్రియం అన్నీ ప్రిపేర్ చేసుకుని ఎంబ్రియోస్ని ఫామ్ చేసిన తర్వాత పెట్టడానికి, okay. Few patients will take time. అంటే మా ఎండోమెట్రియం సరిగ్గా రావడం లేదు, లేదు అంటే వాళ్ళకి సిస్ట్ ఉంది, there is a lot of hormonal imbalance, they are not responding to the medications, అట్లాంటి పేషెంట్కి it will take around six months also అనమాట.
సో బేసిక్గా కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసుకుంటే వాళ్ళకి ఎర్లీగా డయాగ్నోసిస్ అవుతుంది fertility ప్రాబ్లమ్స్ అనగా ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుంటే మంచిది?
బేసిక్ ఇన్ఫర్టిలిటీ వర్కప్ అంటే పెళ్ళయి వన్ ఇయర్ అవుతుంది, ప్రెగ్నెన్సీ రావట్లేదంటే they can get it themselves, okay. అంటే సర్టైన్ థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉన్నాయా, లేదు ఇంకేదైనా ప్రొలాక్టిన్ హార్మోన్స్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, and basic if the female is getting very much regular cycles, okay. ఇప్పుడు కిట్స్ దొరుకుతున్నాయి, ఎల్హెచ్ కిట్స్ అనేవి దొరుకుతున్నాయి అనమాట. అది పీరియడ్ అయిన తర్వాత పదకొండో రోజు నుంచి ఎర్లీ మార్నింగ్ లేసిన తర్వాత యూరిన్ శాంపిల్ టెస్ట్ చేసుకుంటే ఎగ్ రిలీజ్ అయిందా లేదా వాళ్ళు ఐడెంటిఫై చేసేసుకోవచ్చు కపుల్. సో వాళ్ళు ఐడెంటిఫై చేసుకున్నప్పుడు ఆ పర్టికులర్ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో if వాళ్ళు ఒక ఫోర్ మంత్స్ ట్రై చేశారు, కిట్ యూజ్ చేసి ట్రై చేశారు, ఇన్స్పైట్ ఆఫ్ that వాళ్ళు ప్రెగ్నెన్సీ రాలేదు, then they should come to hospital. వాళ్ళకి అర్థమైపోతుంది, ఓకేనా? It is very easy way nowadays. కానీ ఒక ఫీమేల్కి, మా వైఫ్కి కానీ ఇర్రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నాయి అంటే మాత్రం కిట్ ఎప్పుడు నెగిటివ్ వస్తుంది. No point in doing the kit. So irregular cycles వస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ట్రీట్మెంట్ పడుతుంది, ఓకే. అంటే చిన్న మెడిసిన్స్ ద్వారా ఎగ్ రిలీజ్ అవడానికి ఖచ్చితంగా మెడిసిన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. At the same time male, as I said, male is very very important. Fifty percent ఫీమేల్లో ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మేల్లో ఉంటుంది ప్రాబ్లమ్స్. వీళ్ళు బేసిక్ సెమెన్ అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. సెమెన్ అనాలిసిస్లో ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్నా, లేదు ఫీమేల్స్లో ఉన్న అబ్నార్మాలిటీ ఉన్నా they can approach. In case if they don't have any problems, అన్నీ బాగానే ఉన్నాయి, they can try six more months. In spite of that they are not conceiving, they can come.
సో అన్కంట్రోలబుల్ డయాబెటీస్లో కానీ, హైపర్ టెన్షన్లో కానీ, ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కానీ ఏమన్నా pregnancy వచ్చిన తర్వాత అబార్షన్ ఛాన్సెస్ ఉంటాయా doctor?
Yes, in uncontrolled diabetes definitely yes. So pregnancy అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అన్కంట్రోల్ డయాబెటీస్ అని మనం అనకూడదు, ఎందుకంటే వీళ్ళకి పాపం pregnancy వచ్చిన తర్వాత డయాబెటీస్ అని తెలుస్తుంది. ఓకే, ఓన్లీ జువెనైల్ డయాబెటీస్ అయితే, అంటే చిన్నప్పుడు అరౌండ్ ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు కూడా డయాబెటీస్ కొంతమంది ఆడపిల్లలకి వచ్చేస్తుంది. జువెనైల్ డయాబెటీస్ అయితేనే వాళ్ళకి ముందే ఒక అవగాహన ఉంటుంది ప్రెగ్నెన్సీలో నాకు డయాబెటీస్ వస్తుంది అని. బట్ మీరు చెప్పే కండిషన్ మోస్ట్లీ వాళ్ళు కన్సీవ్ అయిన తర్వాత బ్లడ్ టెస్ట్లు ఎప్పుడైతే మనం చేయిస్తామో we will identify them as diabetics. Once they are identified diabetics, వాళ్ళకి కొన్ని టెస్టులు ఉంటాయన్నమాట. ఆ టెస్టులు చేయడం ద్వారా ఈ బేబీకి ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటాయా అని మనం ఐడెంటిఫై చేసుకోవడం అనేది జరుగుతుంది. They are heavily అంటే బాగా ఎక్కువ డయాబెటీస్ ఉంది, అన్కంట్రోలబుల్ ఉంది అంటే మాత్రం there are more chances of getting congenital abnormalities. So పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసేది with their wish we have to treat patient further. Okay, అదే డయాబెటీస్ అనేవి ఆల్రెడీ మనం ప్రీ ప్లాన్ pregnancy ముందే మనం ఐడెంటిఫై చేసుకున్నట్లయితే డయాబెటీస్ ఫుల్లీ కంట్రోల్లో తెచ్చుకున్న తర్వాత then we should ask them to conceive అనమాట. So that patient will not have any complication further. Okay, ఈ హైపర్ టెన్షన్ అనేది కూడా సేమ్ థింగ్. హైపర్ టెన్షన్ కూడా యూజువల్లీ pregnancy వచ్చిన తర్వాత ఐడెంటిఫై అవుతుంది. Hypertension for ladies at very young age is very less. Okay, only more than thirty five years ఉన్న వాళ్ళకి ఈ హైపర్ టెన్షన్ అనేది మనం ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. సో వీళ్ళల్లో కూడా అంటే జనరల్లీ వీళ్ళు యూస్ హైపర్ టెన్షన్కి యూస్ చేసే కొన్ని మెడికేషన్ pregnancy వాళ్ళు వాడకూడదు. సో వీళ్ళు pregnancy కానీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే ప్రీనేటల్ అంటే pregnancy రిలేట్ ప్లాన్ చేసుకుంటానికి ముందు ప్రీనేటల్ కేర్ ఒకసారి తీసుకోవాలి. అంటే you should consult an obstetrician where they will see you and what medications you are using. ఈ మెడికేషన్ కానీ మనకి ప్రెగ్నెన్సీకి సెట్ అవ్వకపోతే we would like to change the medication for related to pregnancy, then they can plan their pregnancy అనమాట. అలా ఉంటుంది. అండ్ ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి మీరు ఏవైతే అంటున్నారో that is in their body, that is nothing we can prevent it. Okay, so once they're conceived ఆ ఆటోఇమ్యూన్ డిసీజ్ అనేది బేబీ పైన ప్రభావం చూపించకుండా ఉండటానికి ఆఫ్టర్ కన్సెప్షన్ తర్వాత ప్రెగ్నెన్సీలో మెడిసిన్ స్టార్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకి we give blood thinners. Okay, కొంచెం టీపీఓ యాంటీబాడీస్ ఉంటాయి, anti T P O antibodies. So we try correcting the thyroid before the pregnancy. So ఇట్లాంటివన్నీ మనం ప్రీ ప్రెగ్నెన్సీలోనే ప్లాన్ చేసుకోవచ్చు.